హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే వృద్ధులకు భారీ గుడ్ న్యూస్, ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంటే ఏపీలో ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా శుభవార్త ఏంటనేది తెలుసుకుందామండి. ఇక కని పెంచిన తల్లిదండ్రులను ఎదిగొచ్చిన కొడుకులు నడి రోడ్లపైనే నిర్దాక్షిణంగా వదిలేస్తున్నారు. వారి నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు చేతికి అందగానే బుక్కెడు బువ్వ పెట్టకుండా ఉస్సూరుమంటూ ఇంట్లో నుంచి గెంటేస్తున్నారు. దీంతో ఆ పండుటాకులు ఎక్కడికి వెళ్లాలో తెలియని అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ దుర్భర జీవితం గడుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే వృద్ధులకు అండగా నిలబడేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక వేళ వయసు మీద పడిన తల్లిదండ్రులను వారసులు పట్టించుకోని పక్షంలో వారికి రాసిచ్చిన ఆస్తిని తిరిగి వెనక్కి తీసుకునేలా సర్కారు నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సబ్ రిజిస్టర్లకు ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. 2007 సీనియర్ సిటిజన్స్ చట్టం ప్రకారం ఎవరైనా తల్లిదండ్రులు తమ వారసులు తమను సరిగ్గా చూడటం లేదని జిల్లా ట్రిబ్యునల్ అంటే అధికారిగా ఉండే ఆర్డీఓకు పిటిషన్ ఇచ్చి ఫిర్యాదు చేయవచ్చని అధికారులు వెల్లడించారు. అయితే విచారణలో తల్లిదండ్రులు చెప్పింది నిజమని తేలితే ఆర్డీఓ ఇచ్చే ఆదేశాల ఆధారంగా సబ్ రిజిస్టర్ రాసిచ్చిన ఆస్తుల తాలూకా డాక్యుమెంట్లను రద్దు చేయనున్నారు. దీంతో తిరిగి ఆస్తి మొత్తం తల్లిదండ్రుల పేరు మీదకి బదిలీ కానుంది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో రాష్ట్రంలోని వృద్ధులు, తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.